ఒక అడవిలో రెండు కుందేళ్లు పోతూ ఉన్నాయి. ఒకటేమో నల్లది, రెండోదేమో తెల్లది. నల్లకుందేలు చాలా తెలివైంది. తెల్లకుందేలు తెలివి తక్కువది. ఆ కుందేళ్లకు దారిలో ఒకచోట ఒక తప్పెట కనబడింది. నల్లకుందేలు ఆహా భలేగుందే అంటూ పరుగెత్తుకుంటూ పోయి తప్పెట తీసుకుంది. అది చూసి తెల్లకుందేలు ఏయ్ ఏంటది, పారేయ్ ఆ పనికిరానిదాన్ని అంది. నల్లకుందేలు నవ్వుతూ, మామా, ఈ లోకంలో పనికిరానిదంటూ ఏదీ ఉండదు, అన్నీ పనికొచ్చేవే అంది. అవి రెండు కొంచెం దూరం పోయేసరికి ఒకచోట రెండు జిరాఫీ పిల్లలు అల్లరి చేసినందుకు వాళ్లమ్మ కొట్టిందని ఏడుస్తూ కనిపించాయి. నల్లకుందేలు వాటి దగ్గరకు పోయి తప్పెట తీసుకుని మధురంగా వాయిస్తా పాట పాడసాగింది. అది చూసి అవి ఆనందంగా కిందామీదా పడి నవ్వాయి. వాటి ఏడుపంతా ఎగిరిపోయింది. కుందేళ్లు రెండు కొంచెం దూరం పోయేసరికి ఒక్కసారిగా పెద్ద వాన మొదలైంది. చుట్టూ ఎక్కడా పెద్ద చెట్టు ఒక్కటిగూడా కనబడలేదు. నల్ల కుందేలు వెంటనే తడవకుండా చేతిలో ఉన్న తప్పెట నెత్తి మీద పెట్టుకుంది. తెల్ల కుందేలుకు ఏమి చేయాలో తెలియక అలాగే వానలో తడుచుకుంటూ వణుక్కుంటూ బయలుదేరింది. ఆ కుందేళ్లు రెండూ అలా కొంతదూరం పోగానే వాటికి ఒక నది అడ్డం వచ్చింది. దానిని ఎలా దాటాలో తెలియక తెల్ల కుందేలు గొంతు లోతు నీళ్లలోకి నెమ్మదిగా దిగి భయపడుతా భయపడుతా అవతలికి చేరింది. నల్ల కుందేలు కాసేపు ఆలోచించి చేతిలోని తప్పెటను నీళ్లమీద పడవలాగా పెట్టి దానిమీద కూర్చొని చేతులతో నీళ్లను తోసుకుంటూ అవతలికి చేరుకుంది. అలా ఆ కుందేళ్లు రెండూ పోతూ ఉంటే ఒకచోట వాటికి ఎదురుగా ఒక పెద్ద పులి వచ్చింది. దానిని చూసి ఆడిరిపడి అవి రెండూ పరుగెత్తుకుంటూ పోయి ఒక పొదలో దాక్కున్నాయి. కాని ఆ పెద్ద పులి వాటి వాసన పసిగట్టి ఆ పొద దగ్గరకు రాసాగింది. తెల్ల కుందేలు భయంతో ఏం చేయాలో తెలియక వణికిపోసాగింది. ఇక ఈరోజుతో చావడం ఖాయం అనుకుంటా కళ్ళు మూసుకుంది. నల్ల కుందేలు దానిలా తెలివి తక్కువది కాదుగదా. ఆ పెద్దపులి నుంచి ఎలా తెప్పించుకోవాలా అని బాగా ఆలోచించసాగింది. దానికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే పక్కనున్న ఒక కట్టెపుల్ల తీసుకుని పులి పొద దగ్గరకు రాగానే తన బలమంతా ఉపయోగించి ఒక్కసారిగా తప్పెట మీద ధనధనధనమని చెవులు బద్దలయ్యేలా వాయించసాగింది. అంతే, ఆ భయంకరమైన చప్పుడుకు అదిరిపడిన పులి ఆ పొదలో ఏముందో ఏమో అని వణికిపోయి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. అలా నల్ల కుందేలు తెలివి తేటలతో అవి రెండూ ప్రాణాలతో బయటపడ్డాయి.